తిరిగి మీరు ఫ్యాక్షన్ని ప్రోత్సహిస్తున్నారు, ఊర్లలో హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నారు. అంటే మళ్ళీ తిరిగి ఆటవిక రాజ్యానికి మనం పోదామా? ఎవరు కూడా చూస్తూ కూర్చోలేరు, ఎల్లకాలం కూడా ఓపికగా కూర్చొని చేతులు ముడుచుకొని ఉండలేరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఈ గ్రామంలో కూడా ఇంకా కొంతమందిని మట్టు పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి కూడా పోలీసు వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. రేపు పొద్దున ఏదైనా సరే వారికి ఏ చిన్న సంఘటన జరిగినా, ఏ ప్రమాదం జరిగినా సరే పోలీసు వారు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా దానికి ముఖ్య బాధ్యతలు సీఎం గారు కూడా వహించాల్సి వస్తుంది, నారా లోకేష్ గారు కూడా వహించాల్సి వస్తుంది, ఇక్కడ ఎమ్మెల్యే కూడా వహించాల్సి వస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి మీరు కూడా ఐదు సంవత్సరాలు ఈ రోజు కాదు, గతంలో కూడా గెలిచినారు, గతంలో ఓడిపోయినారు. ఇదేం కొత్త కాదు. రాజకీయాల్లో ఓటములు గెలుపులు అనేవి సహజం. మరి ఇప్పటికైనా ఇటువంటి విష సంస్కృతికి చర్మగీతం పాడండి.